రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లాకు ముప్పై తారీఖు నాడు రైతు సదస్సు పేరుతో రాబోతూ ఉన్నాడు. ఈ జిల్లా రైతాంగ సమస్యలకు సంబంధించింది ఆ సదస్సులో ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వాలనేది భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానమైన సమస్య ఈ జిల్లా రైతాంగ అభివృద్ధికి సంబంధించింది పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు గత ప్రభుత్వం హయాంలో నత్తనడక నడిచింది. కాబట్టి ఈ ప్రభుత్వం అత్యధిక నిధులు కేటాయించి ఈ ప్రాజెక్టును సత్వరమే పూర్తి చేయాలనేది మా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ ప్రాజెక్టుకు సంబంధించింది ఈ బడ్జెట్లో పన్నెండు వందల ఎనభై ఐదు కోట్లు మాత్రమే కేటాయించాడు. ఇవి సరిపోవు. కాబట్టి ఈ ప్రాజెక్టుకు ప్రాధాన్యత ఇచ్చి అధిక నిధులు కేటాయించాలి. అది కాకుండా జిల్లాలో కానీ లేకపోతే రాజకీయ నాయకుల్లో కానీ చర్చ ఏంటంటే ఈయన నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు, ఈ పాలమూరు రంగారెడ్డిని విస్మరిస్తూ ఉన్నాడు అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ ప్రాజెక్టుకు ఆల్రెడీ డెబ్బై ఐదు ఎనభై శాతం పూర్తయినాయి అనేక రిజర్వాయర్స్. కాబట్టి ఈ మిగతా డబ్బులు కేటాయించి సత్వరమే పూర్తి చేయాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రాజెక్టు పరిధి పరిధిలో మన జిల్లాలో ఉదండాపూరు రిజర్వాయర్కు సంబంధించిన నిర్వాసితుల సమస్య ఉంది. కాబట్టి ఆ సమస్యకు సంబంధించింది కూడా సత్వరమే పరిష్కారం చేయాలి. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అమలు చేసేదానికోసం ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది. చట్టం కూడా కేంద్రంలో ఈ ప్రభుత్వం యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చింది. కాబట్టి దాన్ని నిర్వాసితులకు అమలు చేసి నిర్వాసితులకు are and and package అమలు చేసి ఆ యొక్క ఉదండాపూరు అట్లానే ఇతర నిర్వాసితుల సమస్యలను పరిష్కారం చేసేదానికోసం కృషి చేయాలి. ప్రత్యేకంగా నిర్వాసితులు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు, భూములు కోల్పోయినరు, పనులు లేవు. కాబట్టి కరువైన ఎట్లయితే పూర్తి అయిందో మరి ఈ యొక్క ఉదండాపూర్ కూడా పూర్తి చేసేదానికోసం నిధులు కేటాయించి పూర్తి చేయాలనేది మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. దృష్టిలో పెట్టుకొని రైతులందరికీ రుణమాఫీ చేయాలని, దాంతోపాటు రైతు భరోసాకు సంబంధించింది ఇప్పటివరకు ఏ అతిగతి లేకుండా ఉంటా ఉన్నది. కాబట్టి రైతు భరోసా, రైతు రుణమాఫీ, అలానే పాలమూరు రంగారెడ్డి ఈ మూడు అంశాల మీద జిల్లా రైతాంగానికి ముఖ్యమంత్రి రేపు హామీ ఇస్తారని ఆశిస్తూ ఉన్నాం. అలానే సమస్యల మీద మేము ఆ ముఖ్యమంత్రిని కలిసి మెమోరాండం ఇస్తాం, మాకు అవకాశం ఇవ్వాలని జిల్లా యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తాం.